ధ్వని యొక్క గంభీరత్వము లేదా మృదుత్వము అనేది సాధారణంగా ధ్వని యొక్క కంపన పరిమితిపై ఆధారపడి ఉంటుంది. కంపన పరిమితి ఎక్కువ ఉన్నప్పుడు ఆ ధ్వని యొక్క గంభీరత్వము కూడా ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ కంపన పరిమితి తక్కువ ఉంటే దాని యొక్క మృదుత్వము ఎక్కువగా ఉంటుంది. అలాగే ధ్వని యొక్క పిచ్ లేదా కీచుదనం అనేది ఆ ధ్వని యొక్క పౌనపుణ్యంపై ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు ఆడవారిలో అలాగే పిల్లల యొక్క ధ్వనిలో కీచుదనం ఎక్కువగా ఉంటుంది, మగవారిలో కీచుదనం తక్కువగా ఉంటుంది. ఎందుకంటే మగవారి ధ్వనిలో పౌనపుణ్యం తక్కువగా ఉంటుంది. అధిక నాణ్యత గల ధ్వని వినసొంపుగా ఉంటుంది. అంటే సంగీతం యొక్క ధ్వని అనేది వినసొంపుగా ఉంటుంది, అంటే దానిలో ఉన్నటువంటి ధ్వని యొక్క నాణ్యత ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రమాణ వైశాల్యం గుండా ప్రతి సెకనుకు ప్రయాణించే ధ్వని శక్తిని ధ్వని తీవ్రత అని అంటాం. కాంతి యొక్క వడి కంటే ధ్వని యొక్క వడి చాలా తక్కువ. ధ్వని యొక్క వడి యానకం లక్షణాలు మరియు ఉష్ణోగ్రతపై ఆధారపడి ఉంటాయి. ధ్వని యొక్క వడి వాయువులలో కంటే ఘన పదార్థాల్లో ఎక్కువగా ఉంటుంది. ధ్వని కూడా కాంతి వలె ఘన లేదా ద్రవ పదార్థం యొక్క ఉపరితలంపై పరావర్తనం చెందుతుంది. ధ్వని కూడా కాంతి వలె పరావర్తన సూత్రాలను పాటిస్తుంది. అంటే పతన కోణము మరియు పరావర్తన కోణం ఎప్పుడూ సమానంగా ఉంటాయి. ధ్వని పరావర్తనానికి ఒక పెద్ద అవరోధం అనేది చాలా అవసరం. అవరోధం లేకుండా ధ్వని పరావర్తనం అనేది జరగదు. పరావర్తన వస్తువుల నుండి పరావర్తనం చెందిన ధ్వని మనకు వినబడడాన్ని ప్రతిధ్వని అని అంటాం. సో దీనినే మనం ఇంగ్లీష్ లో ఈకో అని కూడా అంటాం. ధ్వని యొక్క సంకేతాలు మన మెదడులో జీరో పాయింట్ వన్ సెకండ్ కాలం పాటు ఉంటాయి. దూరం నుండి ప్రతిధ్వని వినాలి అంటే అసలు ధ్వనికి మరియు ప్రతిధ్వనికి మధ్య కాల వ్యవధి జీరో పాయింట్ వన్ సెకండ్స్ ఉండాలి. ఎందుకంటే జీరో పాయింట్ వన్ సెకండ్ వరకు అసలు ధ్వని యొక్క సంకేతాలు మన మెదడులో ఉంటాయి కాబట్టి. గాలిలో ధ్వని వేగం మూడు వందల నలభై నాలుగు మీటర్ పర్ సెకండ్ తీసుకుంటే అది ట్వంటీ టూ డిగ్రీ సెల్సియస్ వద్ద ధ్వని జనకం నుండి పరావర్తన గోడ దూరం అంటే పరావర్తన వస్తువు యొక్క దూరం కనీసం సెవెంటీన్ పాయింట్ టూ మీటర్స్ ఉండాలి. అప్పుడు మాత్రమే మనం ప్రతిధ్వనిని మనం వినగలం.
వరుస పరావర్తనాల వల్ల ప్రతిధ్వనులు మనం ఒకటి కంటే ఎక్కువ సార్లు వినవచ్చు. ఉదాహరణ ఉరుములు. ఉరుములు ఏర్పడినప్పుడు మేఘాలు మరియు భూమి ఉపరితలంపై వరుస పరావర్తనాలు జరిగి మనకు ఉరుములు అనేవి వినబడడం జరుగుతుంది. అనేక సార్లు లేదా పలుమార్లు పరావర్తనం చెందడం వల్ల సాగదీయబడిన ధ్వనిని మనం ప్రతినాదం అని అంటాం. ఉదాహరణకు ఏదైనా ఖాళీగా ఉన్న ఆడిటోరియం లేదా పెద్ద హాల్లో మనం ఏమైనా మాట్లాడితే ఏమవుతుంది అంటే ఆ ధ్వని అనేది పలుమార్లు పరావర్తనం చెంది మనకి ప్రతినాదం ఏర్పడుతుంది. సో అందువల్ల ఆడిటోరియం లేదా పెద్ద హాలుల్లో ధ్వని గ్రాహక పదార్థాలైన సంపీడన ఫైబర్ బోర్డులు నునుపు చేయడం లేదా మందపాటి తెరలు ఉపయోగిస్తారు. అవి ధ్వనిని గ్రహించుకొని ఇలాగా పలుమార్లు లేదా అనేక మార్లు పరావర్తనం చెందకుండా చూస్తాయి. మెగాఫోన్లు, హారన్లు, ట్రంపెట్లు, షెహనాయి వంటి సంగీత పరికరాలు ధ్వనిని ఒక నిర్దిష్ట దిశలో పంపుటకు వీలుగా తయారు చేయబడతాయి. వాటిలో శంఖాకృతి కలిగిన గొట్టం ఒకటి ఉంటుంది. సో దానివల్ల మనకి వినసొంపైన సంగీతం అనేది ఉత్పత్తి అవుతుంది. అలాగే డాక్టర్ యొక్క స్టెథోస్కోప్ గుండె చప్పుడు వినడానికి ఉపయోగిస్తాం. సో దానిలో గుండె చప్పుడు యొక్క ధ్వని అనేక మార్లు పరావర్తనం చెంది అప్పుడు డాక్టర్ చెవికి చేరుతుంది. సినిమా హాళ్ళు, సమావేశ మందిరాలలో పైకప్పులు వక్రతలంలో ఉంటాయి. ఎందుకంటే ధ్వని అక్కడి నుంచి పరావర్తనం చెంది ఆ హాల్ యొక్క అన్ని మూలల్లోకి చేరుతుంది. మనం మానవులకి వినికిడి అవధి ట్వంటీ హెర్ట్జ్ నుండి ట్వంటీ థౌజండ్ హెర్ట్జ్ వరకు ఉంటుంది. అంటే మానవుడు ట్వంటీ హెర్ట్జ్ కి తక్కువ ఉన్న ధ్వనిని వినలేడు, అలాగే ట్వంటీ థౌజండ్ ఇరవై వేల హెర్ట్జ్ కంటే ఎక్కువ ఉన్న ధ్వనిని కూడా వినలేడు. ట్వంటీ హెర్ట్జ్ కంటే తక్కువ ఉన్న పౌనపుణ్యం తక్కువ ఉన్న ధ్వనుల్ని మనం పరశ్రావ్య ధ్వనులు అంటాము. ఇవి ఖడ్గ మృగాలు విడుదల చేయగలవు లేదా ఉత్పత్తి చేయగలవు. అలాగే భూకంపాలు వచ్చే ముందు మనకు ఈ పరశ్రావ్య ధ్వనులు అంటే ఇరవై హెర్ట్జ్ కంటే తక్కువ పౌనపుణ్యం గల ధ్వనులు అనేవి వెలువడతాయి. ఒకవేళ ట్వంటీ థౌజండ్ హెర్ట్జ్ కంటే ఎక్కువ ఉంటే అప్పుడు ఆ ధ్వనులు మనం అతి ధ్వనులు అని అంటాము. ఉదాహరణకు డాల్ఫిన్లు, తాబేళ్లు, గబ్బిలాలు, చిమటలు మరియు ఎలుకలు కూడా లేదా ఈ అతి ధ్వనుల్ని ఉత్పత్తి చేస్తాయి.